Hi, this Jagan. Welcome to my channel JSM film factory. ఇప్పుడు SSC GD కావచ్చు, తర్వాత RPF కావచ్చు, ఖచ్చితంగా reasoning అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయిపోయింది. ఆ reasoning లోపల coding decoding అనేది కూడా ఒక చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా 1 or 2 questions, 3 questions రావచ్చు. చాలామంది కొత్త వాళ్ళకి ఏంటంటే, అంటే జనరల్ సైన్స్ అంటే అన్నిట్లో ఉంటుంది, కాకపోతే coding decoding అనేది కొత్త వాళ్ళకి తెలియదు సగం మందికి. నేను కూడా కానిస్టేబుల్ చదివేటప్పుడు చాలా మంది చాలా రెఫరెన్స్లు చాలా దగ్గర చూసిన నాకు అర్థం కాక ఒకరేమో అట్లా చెప్తుండే, ఒకరు ఇట్లా చెప్తుండే. ఎందుకు నేను నేర్చుకునే సులభంగా అందరు చెప్తే అయిపోతా కదా అని చెప్పి నాతో పాటు మీరు అనే విధంగా నేనైతే ఈ క్లాస్ చెప్పని ట్రై చేస్తాను. లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది ఈజీగా. ఇప్పుడు ఫస్ట్ మన coding decoding ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, ఏదైనా రహస్యమైన విషయాలు చెప్పేటప్పుడు కోడింగ్ రూపంలో ఇస్తే దాన్ని మనం డీకోడ్ చేస్తే ముందు తెలిసిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ దాన్ని చేయాల్సింది ఏంటంటే, మనము ఏబిసిలు మొత్తం 26 ఉంటాయి కదా, దాన్ని నంబర్లు ఇచ్చుకోవాలి. 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26. ఈ నంబర్లు ఖచ్చితంగా నీకు నిద్ర లేపడినా చెప్పేటట్లు ఉండాలి, ఓకేనా? దీనికోసం అయితే ఒక చిన్న ట్రిక్ అవుతుంది. ఆ ట్రిక్ పేరు వచ్చేసి EJOT. Suppose ఈ జ్యోతి అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఏంది ఈ జ్యోతి అంటే, ఈ వచ్చేసి 5, జే వచ్చేసి 10, ఓ వచ్చేసి 15, టీ వచ్చేసి 20, 5 వచ్చేసి 25, ఓకేనా? సపోజ్ మనకు సి అడిగినట్టు, సి అడిగితే మాకు సి గుర్తున్నది కదా, ఈ 5 గుర్తుంటుంది కదా, 5కి 2 పోతారు కాబట్టి సి అంటే 3, ఓకే. మధ్యలో 4 వస్తుంది కాబట్టి ఇది డి కావచ్చు, సి. సపోజ్ పి అంటే ఏందని అనుకో, మన పి గుర్తుండదు, ఓ గుర్తుంటుంది కదా, ఓ 15 కదా, 15 + 1 అంటే పి, పి అంటే 16. ఇట్లా కేవలము ఎజోటి 5 10 15 20 గుర్తుంటే దీని మధ్యలో నంబర్లు, అలాగే దీని మధ్యలో నంబర్లు, దీని మధ్యలో నంబర్లు, దీని మధ్యలో 5 5 లెటర్స్ ఉంటాయి కాబట్టి ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు, ఓకేనా? ఈ కోడ్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ జ్యోతి అనేది. నెక్స్ట్ వదిలేస్తే దీనికి ఎట్లా ఇస్తే ఒక్కోసారి క్వశ్చన్లు అంటే ఇవి ఉల్టా అడుగుతాడు. ఉల్టా అంటే ఎట్లా, జెడ్ అంటే 1, వై అంటే 2, ఎక్స్ అంటే 3, డబ్ల్యూ అంటే 4, 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 అట్లా అడగచ్చు. లేక ఈ విధంగా అడగవచ్చు. నువ్వేం చేస్తావంటే 1 నుంచి 26 వరకు, ఏ నుంచి జెడ్ వరకు ఏ దానికి ఏ నెంబర్ వస్తుంది, దాని రివర్సెస్ ఎంత వస్తుంది, అట్లెస్ ఎంత వస్తుంది. దీనికి కూడా చిన్న ఈజీ టాపిక్ ఉంది. ఫస్ట్ ఏం చేయాలంటే మనము ఫస్ట్ ఏ నుంచి Z వరకు. ఏ అంటే 1, బి అంటే 2, ఇట్లా మైండ్లో గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు అడిగినా తక్కువ చెప్పినట్టు ఉండాలి. ఇది నేర్చుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మనకు ఆపోజిట్ నేర్చుకోవాలి. ఏకి ఆపోజిట్ ఏంది, బి ఆపోజిట్ ఏంది, C opposite, D opposite, E opposite, అలాగే F G H I J K L M ఇట్లుంటాయి కదా. దీనికి ఆపోజిట్ మనం నేర్చుకుందాం అనుకో, ఇంకా ఈజీగా ఎట్లాంటి క్వశ్చన్ ఇచ్చినా కోడింగ్ డీకోడింగ్లో చేయగలుగుతాం. ఇవన్నీ నేర్చుకున్నాక మీకు తర్వాత ఇప్పుడు కోడింగ్ క్వశ్చన్లో కొన్ని క్వశ్చన్లు ఇస్తా, వాటి ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ అనుకో, ఏకి ఆపోజిట్ ఏంది అందరూ తెలుసు, తను ఏమంటారు గుర్తు అంటే A to Z అని గుర్తుపెట్టుకోండి. ఏకి ఆపోజిట్ జెడ్డే కదా, opposite A to Z. B అంటే BOY bye అనుకోండి. ఓకేనా? ఏ అంటే A to Z, BOY boy. C అంటే క్రాక్స్ అనుకోండి. డి అంటే డౌన్లోడ్ అనుకోండి. డౌన్లోడ్ అంటే డికి ఆపోజిట్ డబ్ల్యూ. ఈ అంటే ఖచ్చితంగా మనం ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాసినాక నెక్స్ట్ ఏం చేస్తాం, ఫస్ట్ ఎగ్జామ్ రాసినాక నెక్స్ట్ ఏం చేస్తాం, ఈవెంట్ కొడతాం. అంటే ఈ అంటే ఈవెంట్. ఓకేనా? గుర్తుపెట్టుకోండి ఈవెంట్. ఎఫ్ అంటే ఏంది, ఫర్ you. ఎవరి కోసం అంటే ఫర్ you. ఇప్పుడు చెప్పే వీడియో ఎవరి కోసం అంటే నీ కోసం, అంటే ఫర్ you. For you అంటే ఫర్ you అంటే యూ, ఎఫ్ యు. జీ అంటే ఇప్పుడు ఖచ్చితంగా మనం బాగా చదువుతాం, బాగా చదివినాక నెక్స్ట్ ఏం చేస్తాం, ఎగ్జాములు రాస్తాం, మార్క్ టెస్టులు రాస్తాం, గ్రాండ్ టెస్టులు రాస్తాం. కాబట్టి జీ అంటే గ్రాండ్ టెస్ట్ అని గుర్తుపెట్టుకుంటే జీకి ఆపోజిట్ టీ వస్తుంది. ఇంకా నెక్స్ట్ అంటే ఫేమస్ హైదరాబాద్లో జంట నగరాలు ఏమాయంటే హైదరాబాద్, ఇంకోటి ఏంది సికింద్రాబాద్. అంటే హెచ్కు ఆపోజిట్ ఎస్ సికింద్రాబాద్. I అంటే అందరికి ఫేమస్ ఏమంది ఇడ్లీ రవ్వ. ఐ అంటే ఇడ్లీ రవ్వ అనుకో, ఐకి ఆపోజిట్ are. జే అంటే జాక్వెలిన్, ఇట్లుంటాయి పత్తలాటల. జే అంటే జోకరు, క్వీన్ అంటే రాణి అని, జోకర్ రాణి అని గుర్తుపెట్టుకోండి, లేకపోతే ఏదో జాక్వెలిన్ గుర్తుపెట్టుకోండి. కే అంటే కేపీ అంటే కూకట్పల్లి. ఓకే, లేక కేక్ ఆపోజిట్ పి వస్తుంది కాబట్టి కూకట్పల్లి గుర్తుపెట్టుకోండి. ఎల్ అంటే ఏంది, అందరూ యూత్ ఏం చేస్తారు ఎక్కువ, లవ్ కదా, ఎల్ఓవిఈ లవ్ అంటే ఎల్ఓ, ఎల్కి ఆపోజిట్ ఓ వస్తుంది. ఎం అంటే అందరు మనం మనుషులం కాబట్టి మెన్ అని, లేక ఎంఎన్ మ్యాన్ గుర్తుపెట్టుకోండి, మెన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఏకి ఆపోజిట్ జెడ్, బికి ఆపోజిట్ why, సికి ఆపోజిట్ ఎక్స్, డికి ఆపోజిట్లు డబ్ల్యూ, ఈకి ఆపోజిట్ వి, ఎఫ్కి ఆపోజిట్ you, ఇట్లుంటాయి కదా. దీన్ని గుర్తుపెట్టుకో. A to Z, boy, crux, download, event, for you, grand test, Hyderabad, Secunderabad, idli rava, Jacqueline, queen, తర్వాత కూకట్పల్లి, తర్వాత లవ్, తర్వాత మ్యాన్, అంతే. ఈ మొత్తం ఎన్ని 13 ఉంటాయి.
ఈ 13కు ప్లస్ 13 వేస్తే 26. ఇది ఉల్టా పాటు ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఏకి ఆపోజిట్ జెడ్, బీకి ఆపోజిట్ ఇట్లా వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇవి ఎట్లా ఉపయోగపడుతుంది అనేది ఇప్పుడు నెక్స్ట్ క్లాస్లో క్వశ్చన్స్ ఇస్తా. ఆ క్వశ్చన్ బట్టి దీన్ని బట్టి క్వశ్చన్స్ ఈజీగా చేయొచ్చు. 2-3 చెప్తా, నెక్స్ట్ వీడియో చేస్తాను. ఓకేనా? ఖచ్చితంగా చూస్తుండండి, మంచి మంచి వీడియోస్ తీసుకొస్తా, ఈజీగా చెప్తా reasoning క్లాస్. ఓకేనా? నేను ఎక్కడో నేను పెద్ద అది కాదు, నేను నేర్చుకున్నవి నేను ఎట్లయితే నేర్చుకున్నానో మీకు అదే విధంగా చెప్పాను ట్రై చేస్తాను. Okay, thank you.